ఈరోజు నేను మీకు ఒక కథ చెప్తాను. అనగనగా ఒక అడవి. అందులో ఒక ఉడత ఉండేది. అది చాలా పిరికిది. ఎప్పుడూ ఎంతో భయం భయంగా జీవించేది. చిన్న చిన్న జీవులు కనిపించినా కూడా దాక్కునేది. జంతువులన్నీ ఆ ఉడత పిరికితనాన్ని చూసి ఎగతాళి చేసేవి. ఈ వెక్కిరింతలను అది భరించలేకపోయింది. కాకి తెలివైన పక్షి అని తెలుసుకుని దానికి సమస్యను వివరించింది. అతిగా భయపడాల్సిన అవసరం లేదు. నీకన్నా చిన్న జీవులతో ప్రేమగా కలిసిమెలిసి ఉండు. నీతో సమానమైన జంతువులతో కలివిడిగా స్నేహంగా ఉండు. నీకన్నా పెద్ద జంతువులతో వినయ విధేయల విధేయతలతో ప్రవర్తించు. వాటికి నీ వల్ల అయ్యే చిన్న చిన్న సాయాలు చేస్తూ ఉండు. అప్పుడు నిన్ను ఎవరూ పిరికి పందా అనరు. పైగా నిన్ను అభిమానిస్తారని చెప్పింది. దానికి కృతజ్ఞతలు చెప్పి ఉడత దాని దారిన అది వెళ్ళిపోయింది. కాస్త దూరం వెళ్ళాక దానికి ఒక రామచిలుక కనిపించింది. మిత్రమా, బాగున్నావా అని దాన్ని పలకరించింది. తన రెక్కల చప్పుడు వినిపిస్తే చాలు పారిపోయే ఉడత తనను పలకరించడంతో రామచిలుక ఆశ్చర్యపోయింది. తర్వాత దానికి సమాధానం ఇచ్చింది. ఉడత ఆనందంతో అక్కడి నుంచి ముందుకు కదిలింది. దాహం వేసి మడుగులో నీరు తాగడానికి వెళ్ళింది. అక్కడున్న తాబేళ్లను చూసి, మిత్రులారా, నేను ఇక్కడికి తరచుగా నీరు తాగడానికి వస్తూ ఉంటాను. ఇక నుంచి మనం స్నేహితులం, సరేనా అని అడిగింది. తాబేళ్లు కూడా ఒప్పుకున్నాయి. అదే సమయంలో అక్కడికి ఓ చిరుతపులి వచ్చింది. పులిబావా, ఎలా ఉన్నావు? నీకు విషయం తెలుసా? ఇప్పుడు నేను ఎవ్వరికీ భయపడడం లేదు అని ఆనందంగా చెప్పింది ఉడత. ఏంటి, నీకు నేనంటే కూడా భయం లేదా అని అడిగింది చిరుతపులి. లేదు, ఇప్పుడు నేను ఎవ్వరికీ భయపడడం లేదు అని చెప్పింది ఉడత. దానికి చిర్రెత్తుకొచ్చి ఉడతను మడుగులోకి తోసేసి వెళ్ళిపోయింది. తాబేళ్లు అతి కష్టం మీద ఉడతను కాపాడి ఒడ్డుకు చేర్చాయి. ఎవరికీ భయపడకూడదన్నది నిజమే. అలా అని అజాగ్రత్తగా కూడా ఉండకూడదు. హద్దులు మీరి ప్రవర్తిస్తే ఇలాంటి ఆపదలే ఎదురవుతాయి అని తాబేళ్ల గుంపులోని ముసలి తాబేలు ఉడతకు హితోపదేశం చేసింది.